హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sairam TV. రంగులలో భూదర్శిని. ప్రభుత్వ, ప్రైవేట్ భూములు, చెరువులు, గ్రామ కంటాలకు వేర్వేరు రంగులతో వర్గీకరణ. ఆక్రమణలు, రహదారుల విస్తీర్ణాన్ని తెలుసుకోవచ్చు. రీసర్వే పూర్తయిన గ్రామాల్లో సరికొత్త సమాచారం. దేశంలోనే తొలిసారిగా రూపకల్పన. ప్రభుత్వ భూములైతే ఎరుపు రంగు, ప్రైవేట్ భూములైతే ఆకుపచ్చ రంగు, గ్రామకంఠ భూములైతే ఊదా రంగు, నీటి కుంటలు, చెరువులైతే నీలం రంగు, రహదారులైతే పసుపు రంగులో ఉంటాయి. రాష్ట్రంలో భూముల వివరాలను మరింత సులభంగా గుర్తించే అవకాశం రాబోతుంది. కొత్తగా తీర్చిదిద్దుతున్న వెబ్ల్యాండ్లో ప్రభుత్వ, ప్రైవేట్ ఆస్తులతో పాటు చెరువులు, కుంటలు, వాగులు, వంకలు వంటి వివరాలు, రహదారులు ఇలాంటివన్నీ వేరువేరు రంగుల్లో స్పష్టంగా కనిపిస్తాయి. ఆయా భూముల మీద క్లిక్ చేయగానే భూ విస్తీర్ణం, యజమాని పేరు తదితర సమాచారం స్పష్టంగా తెలిసేలా వెబ్ల్యాండ్ తీర్చిదిద్దుతున్నారు. భూదర్శిని పేరుతో దేశంలోనే తొలిసారిగా ఈ సౌకర్యాన్ని కూటమి ప్రభుత్వం తీసుకొస్తుంది. ప్రస్తుతం వెబ్ల్యాండ్లో భూ విస్తీర్ణం, యజమాని పేరు, స్వభావం, ఇతర వివరాలు తెలియజేస్తున్నాయి. కొత్త విధానం ద్వారా ఆక్రమణలు, రహదారులు, జలవనరుల గురించి కూడా స్పష్టంగా గుర్తించవచ్చు. రాష్ట్రంలో 16,816 గ్రామాలు ఉండగా వాటిలో 6,690 గ్రామాల్లో రీసర్వే పూర్తయింది. పొలాల కొలతలు, హద్దులు, భూముల వర్గీకరణ ఆధునిక పరిజ్ఞానం సహాయంతో రోవర్ల ద్వారా ఖరారు చేస్తున్నారు. ఆ వివరాలే రికార్డులో నమోదవుతున్నాయి. అవి ఆటోమేటిక్గా వెబ్ల్యాండ్లోకి చేరుతున్నాయి. మొత్తం భూములు 5 రంగుల్లో ఉంటాయి. రీసర్వే ఆధారంగా కొత్తగా తయారైన గ్రామాల మ్యాపుల్లో ఉన్న భూములను 5 వేరువేరు రంగుల్లో గుర్తించడానికి వీలు కలుగుతుంది. రీసర్వే పూర్తయిన చోట భూముల వివరాలు సమగ్రంగా ఉన్నందున ఈ డేటాబేస్కు తగ్గట్లు మ్యాపులు తయారయ్యాయి. డ్రోన్లు, ఉపగ్రహ చిత్రాల ఆధారంగా దృశ్య రూపంలో నమోదుకు సాధ్యమవుతుందని అధికారులు తెలిపారు. వెబ్లాండ్లో భూముల వద్ద క్లిక్ చేయగానే పూర్తి వివరాలు కనిపిస్తాయి. ఈ విధానం క్రయ విక్రయాల సమయంలో జాగ్రత్త పడేందుకు దోహదం చేస్తుంది. కొత్త విధానంలో ఏ విధంగా ఉపయోగాలు ఉంటాయంటే, హద్దులు ఖచ్చితంగా తెలిసిపోతాయి కనుక ఆక్రమణల గురించి తెలుసుకోవచ్చు. ప్రభుత్వ శాఖల వారీగా ఉన్న భూములను గుర్తించడం సులభతరం. ప్రభుత్వ భూముల ఆక్రమణలో జరిగితే ఏ స్థాయిలో ఎంతవరకు జరిగాయో తెలుసుకోవచ్చు. విపత్తుల సమయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవడానికి కుదురుతుంది.
పంటల సాగు వివరాలు తెలుసుకునేందుకు చెరువులు, కుంటలు ఎక్కడెక్కడున్నాయి, సాగునీరు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది వంటివి గుర్తించవచ్చు. పరిశ్రమలు స్థాపించేందుకు ముందుకొచ్చేవారు ఆయా గ్రామాల్లో పంటల సాగు, భూముల స్వభావం తెలుసుకోవచ్చు. గ్రీన్ ఎనర్జీలో భాగంగా విద్యుత్ ఉత్పాదకతకు అనువైన పరిస్థితులు సదరు గ్రామాల్లో ఉన్నాయో లేదో తెలుసుకునే అవకాశం ఉంటుంది. పట్టాదారు పాస్ పుస్తకాల్లో QR code. Resurvey పూర్తయిన గ్రామాల్లో రైతులకు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాల పంపిణీ ఆగస్టు 15 నుంచి ప్రారంభం కానుంది. పుస్తకాల్లో QR code సాయంతో భూముల వివరాలు తెలుసుకునే అవకాశాన్ని కల్పిస్తున్నారు. QR కోడ్లోని నావిగేషన్ సహాయంతో భూముల వద్దకు వెళ్లే సదుపాయం కూడా ఉంటుంది. గత వైకాపా పాలనలో జగన్ ప్రచారానికి వీలుగా ఆయన ఫోటోలతో పట్టాదారు పాస్ పుస్తకాలను ముద్రించారు. కూటమి ప్రభుత్వం వాటిని తొలగించి పూర్వ విధానంలో మాదిరిగానే రాజముద్రతో కొత్త పుస్తకాలు ముద్రిస్తుంది.